బాలు మీనా వాళ్ళైతే రూమ్లో ఉండి దుప్పటైతే గట్టిగా దులుపుతూ ఉంటుంది. ఏంటో ఆడవాళ్ళకి కోపం వస్తే చాలు మా భర్తల మీద కాకుండా ఏ ప్రాణం లేని వాటి మీద కోపాలు చూపిస్తారు ఏంటో మరి అనైతే అంటూ ఉంటాడు. పాపం వాళ్ళు అవి బలైపోతున్నాయి మా మీద కోపాలు కాదు కానీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఈ ఆడవాళ్ళు ఎప్పుడు మారరా, వాటి మీద కోపాలు చూపిస్తారు అనైతే అంటూ ఉంటాడు బాలు. ఆ మాటలకి మీనా అయితే బాలు కాస్త చూస్తూ ఉంటుంది. దా పడుకుందాం దా అనైతే అనేసరికి దా అని అంటూ ఉంటుంది మీనా. అనేసరికి పిల్లలు పుడతారు ఓకేనా అని అంటూ ఉంటుంది. అమ్మో వద్దు వద్దు, నువ్వు అటుకాస్త తిరిగి పడుకో, నేను ఇటుకాస్త తిరిగి పడుకుంటాను అనైతే అంటూ ఉంటాడు బాలు. ఆ మాటలకి చూస్తాను నువ్వు ఎలా పడుకుంటావా అని అంటూ ఉంటుంది మీనా. అలా అనగానే మీనా అయితే అలా పడుకొని చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంది విని అమ్మో ఏంటి ఇది, మందు తాగేసి వచ్చినాడు కూడా మారిపోయాడు, ఏంటి గోల అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరైతే సిల్లీగా గొడవ పడుతూ ఉంటారు. ఇక అదంతా చూసి ఈడిగాని దాంతో అంత తినిగా ఉంటే నా పరిస్థితి ఏంటి అని చెప్పి వెంటనే ఫోన్ చేస్తూ ఉంటుంది. తన వాళ్ళ వదినకి ఫోన్ చేసి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక తను కూడా ఉపాయం చెప్పడానికైతే ట్రై చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎలా అయినా విడిపోవాలి, కలకూడదు, వాళ్ళు కానీ కలిస్తే నా కొంప కొల్లేరైపోతుంది, ఆడి మన పిల్లల గట్ట నేను ఆడించను అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి తను ఉపాయం చెప్పేసరికి అవును అలానే చేస్తాను, కరెక్ట్గా చెప్పావు, భలే చెప్పావు అని చెప్పి ప్రభావతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.